Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకైతే మరో శుభవార్తగా చెప్పడం అయితే జరిగింది. మన సీతక్క ఎప్పటి నుంచి ఎదురు చూస్తే మనకైతే ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ కింద 4000 అలాగే 6000 రూపాయలు అయితే ఉన్నాయో అవి అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చేసింది అని చెప్పడం అయితే జరిగింది సీతక్క. అలాగే మనకైతే కొంతగా ఎవరైతే మనకైతే ఆసరా చేయూత పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీతక్క. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. సో మీకు 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఎప్పుడు వస్తాయి, మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకి రీసెంట్గా అప్డేట్ వచ్చిన ప్రకారంగా మీకు అయితే చెప్తున్నాను, సీతక్క అప్డేట్ అయితే ఇచ్చింది. సో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలాగే మీకు ఇలాంటి ఆసరా చేయూత పెన్షన్ సంబంధించిన ఏదైనా సమాచారం కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ ఉన్నా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అటు సీతక్క కానీ రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఈ ముగ్గురు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే ఎలాంటి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే లేదు. ఇప్పటికే మన ప్రభుత్వం మారి 8 నెలలు దాటేస్తుంది, ఇప్పుడు 9 నెలలు కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పటివరకు అయితే మనకి ఏదైతే హామీ ప్రకారం ఇచ్చిన డబ్బులు అయితే ఇవ్వలేదని చాలా పెన్షన్దారులు అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకి వచ్చేసి సీతక్క ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇన్ని రోజులు ఏదైనా లేట్ అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మేము ఆగస్టు పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి 4000 రూపాయలు అలాగే ఈ 6000 రూపాయలు అనేది ప్రతి ఒక్కరికి అయితే మేమైతే ఖాతాలో అయితే జమ చేస్తాం. వృద్ధులు కానీ వికలాంగులు కానీ మేమైతే ఆ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే మనకైతే కొంచెం లేట్ అయింది కాబట్టి ఈ నెల సంబంధించిన డబ్బులు వచ్చేసి ఇవి కలిపి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే గత ప్రభుత్వమే బాగుండేదని చాలామంది అయితే అంటున్నారు. మీ అభిప్రాయం ఏందో ఒకసారి వీడియో కింద కామెంట్ అయితే చేస్తే మీ మిత్రులు ఉంటారు కదా, వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఈ పథకాలు ఇప్పటిదాకా అమలు లేదని చాలా వరకు అయితే బాధపడుతున్నారు కదా. సో అందుకోసం నేను అడగడం అయితే జరిగింది. మీకు ఏ విధంగా అనిపించింది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అయితే చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకు అయితే నేనైతే తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇదే కాకుండా మనకైతే రైతు భరోసా సంబంధించిన ఏదైనా అప్డేట్ కావాలన్నా మన ఛానల్లో ఆల్రెడీ అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చూడండి. ఓకేనా friends, thank you for watching friends. జై హింద్.